తెలుగు ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా గ్రామము రామాజీపేట గ్రామము, యాదగిరిగుట్ట మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా నివాసిని. నేను గతంలో టీ హోమ్ వెంచర్పై ఫిర్యాదు చేశాను. ఏమని అంటే, రామాజీపేట చెరువు అలిగెళ్తే చిన్న కందుకూరు చెరువులోకి పోతాయి. ఈ చెరువులు చిన్న కందుకూరు చెరువులోకి పోతాయి కదా, ఈ నీళ్లు పోయేటువంటి కాలువను టీ హోమ్ వెంచర్ వారు పూడ్చినారు. ఈ విషయంపై నేను కలెక్టరేట్ గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసినా కానీ ఇరిగేషన్ డిఈఈ బాలకృష్ణ సార్ గారు ఎన్ఓసి ఇచ్చినారు వెంచర్ వారికి. నేను మొన్న అంటే శనివారం రోజు 6 తారీఖు 9వ నెల 2025 భువనగిరిలో ఉన్నటువంటి డిఈఈ ఆఫీస్కు పోయి ఇదే బాలకృష్ణ సార్ని అడగడం జరిగింది. ఏం సార్, ఈ రకంగా వాళ్ళు నీళ్లు పోయే కాలువను పూడ్చినారు, మీరు ఎన్ఓసి ఏ రకంగా ఇస్తారు అని నేను అడిగితే ఆ సారు అంటున్నారు, నేను నాకు గూగుల్ మ్యాప్లో చూసుకొని ఇచ్చాను అని చెప్పడం జరిగింది. అప్పుడు నేను అన్నాను, టీ హోమ్ వెంచర్ వారు ఒక 5-6 ఫీట్ల ఎత్తుతో వాళ్ళు మొరం పోసి ఒక 7-8 నెలలు మాత్రమే అవుతుంది. పోయిన సంవత్సరం అలిగెళ్ళిపోయింది. పోయిన సంవత్సరమే అట్లా పోతున్నటువంటి నీరు మీరు గూగుల్ మ్యాప్ ఈ రకంగా చూపిస్తుంది, ఇట్లకెళ్ళిపోతుందని చెప్తున్నారు. గూగుల్ మ్యాప్ అట్లెట్లా చూపిస్తారు సార్ అని నేను అడగగా, మీరు అదే అట్లా అడుగుతూ మీరు టీ హోమ్ వెంచర్ యాజమాన్యానికి తొత్తుగా వ్యవహరిస్తున్నట్టుగా మీరు ఎన్ఓసి ఇచ్చినారు, ఆ రకంగా మాట్లాడుతున్నారు మీరు అని నేను అనగా, ఆ సారు ఏమన్నారంటే, నువ్వు బయటికి వెళ్ళు, నా పైన కంప్లైంట్ చేసుకుని ఉంటే పై అధికారులకు చేసుకోపో అని అనడం జరిగింది. అంటే మీరు బరాబర్ పర్మిషన్లు ఇస్తారు, మీరు ఇచ్చుకుంటూ పోతే మేము దాన్ని పోరాటాలు చేసుకుంటూ కోర్టులలో కేసులు వేసుకుంటూ 2-3 ఏళ్ళు తిరుక్కుంటూ మేము ఉండాలి. మేము పనిపాటు చెడగొట్టుకొని, మీరేమో చేను పీటల మీద జీతం పీటల మీద అన్నట్లుగా కుర్చీలో కూర్చొని వేల వేల జీతాలు తీసుకుంటూ తప్పుడుగా పర్మిషన్లు ఇస్తూ ఏమనంటే పై అధికారులు చెప్పుకోండి, కేసు వేసుకోండి అనే విధంగా ఈ అధికారులు ఈ రకంగా ఉండడము ఎంత మటు కరెక్ట్ సార్? మరి మేము 2-3 ఏళ్ళు కోర్టులలో మీరు పర్మిషన్లు ఇచ్చుకుంటూ పోతారు, మేము ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాలంటే ఏ రకంగా తిరుగుతారంటే, నీ ఇష్టం, ఎక్కువ మాట్లాడకు, నా పైన పై అధికారులకు ఫిర్యాదు చేసుకో, లేదంటే నువ్వు ఎక్కువ ఇట్లా నువ్వు ఇంకా నాతోటి నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తే, ఆ సారు అన్నారు ఏమని అంటే, డిఈఈ ఆఫీసులో ఆ సారు ఛాంబర్లోనే AE, irrigation AE జయ మేడం గారు ఉన్నారు. అయితే ఈ బాలకృష్ణ సార్ ఏమంటుండంటే, నేను ఈ మేడంతో కేసు పెట్టిస్తాను. ఏమని కేసు పెట్టిస్తావు సార్ మా మీద అని నేను అడగగా, మేడంపై న్యూసెన్స్గా వ్యవహరించారు అని నేను కేసు పెడతా అని ఇరిగేషన్ డిఈ బాలకృష్ణ సారు అనడం జరిగింది. అంటే ఈ రకంగా ఎవరైతే ప్రశ్నించేవారు ఉన్నారో, ఎవరైతే ఫిర్యాదులు చేసి నిలబెట్టే విధంగా అడుగుతారో వారిని ఈ రకంగా మీరు కేసులు పెడతా అని అంటారా? అంటే ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తారా ఫిర్యాదుదారులని? ఇది ఎంత మట్టు కరెక్టు అని నేను అడగడం జరిగింది. జరిగితే ఆ సారు వైఖరిలో ఎలాంటి మార్పు లేదు. నేను బరాబర్ ఇచ్చుకుంటా, నువ్వు ఏం చేసుకుంటా చేసుకోపో, నీ గూగుల్ మ్యాప్లో ఏ రకంగా ఉంటే అదే రకంగా ఇచ్చాను అని చెప్పడం జరిగింది. నేను అన్నాను, నేను మీ ప్రభుత్వ అధికారులు ఈరోజు ఇక్కడ ఉంటారు, రేపు అక్కడ ఉంటారు. నేను ఆ గ్రామ నివాసిని సార్. నేను 42 సంవత్సరాలు ఉన్నా. ఇప్పుడు ఏ నీరు ఎక్కడికి వెళ్ళిపోతుందో నాకు తెలుసు. నువ్వు గూగుల్ మ్యాప్ చూపిస్తుంది, చూపినట్టుగా నేను పెట్టినా అంటున్నారు. అది తప్పు సార్. మరి మీరు వెంచర్ వాళ్ళు 5-6 ఫీట్ల ఎత్తు మంటు పోసినారు కదా, ఆ మన్నును మొత్తం ఒకసారి ఒక్కదానికి డోజర్ తోటి అనండి సార్. అప్పుడే ప్రస్తుతం ఇప్పుడు అలిగి వెళ్ళిపోతుంది కదా, ఈ వాటరు ఏ రకంగా పోతుందో తెలుస్తుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. అప్పుడు తెలుస్తుంది కదా, ఇప్పుడు పోతున్నట్టుగానే పోతుందా, లేదు మీరు ఆ టీ వెంచర్ వారు పోసినటువంటి మట్టిని ఒక దగ్గరికి సైడ్ కంటే ఈ సైడ్కి వెళ్ళిపోతాయా అని ఇప్పుడే మనకు నిర్ధారణ అయితే సార్, ఏ వాటర్ని తన హద్దులు తను గుర్తించుకోగలుగుతా సార్ అని నేను అంటే, నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మళ్ళీ అనడం జరిగింది. నువ్వు ఎక్కువ కనుక మాట్లాడితే మేడం పైన మీరు న్యూసెన్స్గా వ్యవహరించారని ఆయన ఒకటికి మూడు నాలుగు సార్లు అనడం జరిగింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఇరిగేషన్ డిఈఈ బాలకృష్ణ సార్ గారి తీరు ఈ రకంగా ఉన్నది అని నేను తెలుగు ప్రజలకు తెలియపరుస్తున్నాను. అంటే ఏ రకంగా దిగజారినారు అంటే అర్థం చేసుకోవాలి. ఇంత స్థాయికి దిగజారి మాట్లాడినారు అంటే దాని ఒక ఉద్దేశం ఏంది? వెంచర్ ఒక యాజమాన్యానికి తొత్తుగా వ్యవహరిస్తున్నట్లు కాదా అని నేను సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలను అడుగుతున్నాను. మేడము తన ఛాంబర్లో ఉంటే మేము ఛాంబర్లో పోతే మేడంతో కేసు పెట్టిస్తానని అని అంటున్నారంటే ఇది ఎంత మట్టుకు సమంజసమో మీరే ఆలోచించాలని సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు నేను తెలియపరుస్తున్నాను.